మనం ఎన్నో ఏళ్ల కళ ఈ బుచ్చిరెడ్ బుచ్చిరెడ్డిపాలెంలోని ఈ మార్కెట్ మనకి పీ ఫోర్లో దాతగా వచ్చిన తేజో డెవలపర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళ మిగతా పార్ట్నర్స్ అందరూ కలిసి ఈ బుచ్చిరెడ్డిపాలెంకి ఇంత అందమైన మార్కెట్ని కట్టించి ఇవ్వడానికి ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే ఒక్క మాట నేను చెప్పగానే మేడం మేము వచ్చి కట్టిస్తాము అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు అందరూ ఇది అవ్వదు ఇది కాదు అన్నారు నేను ఈ మార్కెట్ చూడ్డానికి వచ్చిన రోజు అంత తొందరగా ఎట్టవద్దమ్మా ఇది అయ్యప్పని కాదు అన్నారు కానీ తేజ డెవలపర్స్ వాళ్ళు దాన్ని చేసి చూపించారు ఈ నెలాఖరు లోపల ఈ మార్కెట్ని మన ఎంపీ గారు అలాగే మున్సిపల్ మినిస్టర్ గారితో ఇద్దరితో కలిపి వాళ్ళు డేట్ తీసుకొని మనము ప్రారంభించి ప్రజలకి మెయిల్ చేస్తామని చెప్పి కూడా నేను తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ ఈ షాప్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి పనికొస్తుందని ప్రజలందరూ దీనిని సక్రమంగా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుకుంటున్నాను అలాగే ఇక్కడ మనం మొత్తం ఇంతకు ముందు ఇరవై నాలుగు షాపులు మాత్రమే ఉన్న ఈ షాపింగ్ కాంప్లెక్స్లో ఇప్పుడు ఆల్మోస్ట్ అరవై రెండు అరవై ఒక్క షాప్ దాకా వచ్చాయి అదే కాకుండా దీంతో పాటు మున్సిపాలిటీకి ఆదాయం పెరగడమే కాకుండా ఇంకొక నలభై మందికి ఉద్యోగాలు వస్తాయి మనం గ్రేడ్ టూ చేసుకున్న శుభ సందర్భంలో మున్సిపాలిటీలో ఇటువంటి మార్కెట్ ఓపెన్ చేయడం అనేది నిజంగా మన కోర్ కాన్స్టిట్యెన్సీ బుచ్చి ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను ఇదే మాదిరిగా రాబోయే రోజుల్లో కోవూరులో కూడా ఇలాంటి మార్కెట్ కాంప్లెక్సే పీ ఫోర్ విధానంలోనే అతి త్వరలో ప్రారంభించబోతున్నాం ఆల్రెడీ మార్కెట్ ఇంతకు ముందుండి పడిపోయిన స్థలంలోనే దాన్ని దాతల ద్వారా తిరిగి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంకొక మార్కెట్ కోవూరులో మండలం కోవూరు మండలంలో కోవూర్ టౌన్ లో ప్రారంభించి అది కూడా పూర్తి చేస్తామని చెప్పి అందరికి తెలియజేసుకుంటున్నాం మరోసారి తేజ డెవలపర్స్ కి చాలా థ్యాంక్స్ నేను చెప్పిన విధానంగా మీరు మాట నిలబెట్టుకున్నారు ధన్యవాదాలు